Hi friends, welcome back to Shell vlogs. ఇక రాబోయే కథలో ఇక మనుకైతే నిజం తెలిసిపోయిన తర్వాత మహేంద్ర దగ్గరికి అయితే వస్తాడు. ఇక అలా వచ్చిన తర్వాత మహేంద్రని డాడీ అని పిలుస్తాడు. అలా పిలిచేసరికి ఒక్కసారిగా షాకింగ్ అయిపోతాడు. నువ్వు ఇప్పుడు ఏమని పిలిచావు అనేసి అడుగుతూ ఉంటే సారాన్ని పిలిచానని చెప్పేసి చాలాసేపు ఎమోషనల్ అయిపోయి నువ్వేం బాధపడుకున్నా అన్న అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మహేంద్రకి ఏదో నాకు రిషిని హగ్ చేసుకుంటూ వచ్చిన ఫీలింగే, ఏదో మన ఇద్దరి మధ్య బంధం ఉన్నట్లు అనిపిస్తుంది మను అనేసి అనుకుంటూ అయితే ఉంటాడనమాట. మను వెళ్ళిపోయి మా అమ్మని చంపిన వాళ్ళని వదిలిపెట్టను, మా అమ్మని ఎవరైతే టార్చర్ చేసి ఇలా నాకు దూరం అయ్యేలా చేశారో వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు, మా అన్నయ్య రిషిని ఎక్కడికో వెళ్ళిపోయాడు, తను అలా చేసిన వాళ్ళని మాత్రం అస్సలు మామూలుగా వదలనని చెప్పేసి శబ్దం లాగా చేస్తూ ఉంటాడనమాట. ఇలా ఉన్నప్పుడే ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇక ఆ ఫోన్ కాల్ అయితే ఏంజల్ అనమాట. ఆల్రెడీ అనుపమ ఇక్కడ ఉంటుంది కదా విశ్వనాథం వాళ్ళ ఇంట్లో. ఇక అప్పుడు ఏంజల్తో మాట్లాడుతుంది, అను మను దగ్గరకు వెళ్ళొస్తావా నువ్వు అనేసి అంటే, నువ్వు మాట్లాడుకోవచ్చు కదా అత్త, మీ కొడుకేగా అనేసి అంటే, నేను మాట్లాడే కాడికి నిన్ను ఎందుకు వెళ్ళి రమ్మంటాను, వెళ్ళరా, వాడు అసలు తింటున్నాడో లేదో నాకు అర్థం కావట్లే, నేను మాట్లాడట్లేదని కోపంగా ఉన్నాడేమో, అలిగాడేమో, నువ్వు వెళ్ళి ఒకసారి చూసిరా పోమో ఏంజల్ అని చెప్పేసి అంటే, సరే అత్త అని చెప్పేసి ఫోన్ చేసి ఎక్కడున్నావు మను అని నీతో మాట్లాడాలి ఎక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మీకెందుకు ఇప్పుడు నేను ఎక్కడో ఉన్నానుగా, ఏముంది ఇప్పుడు మేడం ఎలా ఉన్నారంటే, మీ అత్తయ్యకేమో బాగానే ఉన్నారని చెప్పేసి అంటే, అదే అదే రెస్పెక్ట్ రెస్పెక్ట్ అంటే ఓకే అండి అత్త కొడుకు గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట ఏంజల్. ఇక వీళ్ళిద్దరు లవ్ ట్రాక్లో కొత్త విధంగా అయితే కొంచెం నిజాలు తెలిసిన తర్వాత ఇక ఏంజల్కి కూడా మను అంటే కొంచెం మంచి అభిప్రాయం వల్ల వాళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ అనేది సాగుతూ ఉంటుంది. అట్ the same time ఇక్కడ అనుపమకిను ఇతనికి మధ్య మదర్ అండ్ సన్ సెంటిమెంట్ అనేది వర్క్ అవుతూ కొంచెం జగతి రిషిల కంటే ఏం కాదు కానీ కొంచెం బెటర్లానే అట్లా సాగదీస్తూ ఉంటారనమాట. ఇదిలా ఉండగానే ఈ మహేంద్ర వాళ్ళకు కూడా అనిపిస్తూ ఉంటుంది మను మీద ఏదో మంచి అభిప్రాయం. ఇక మనుకైతే మను గురించి ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇలా ఉండంగా ఇక మహేంద్ర అనుపమకు ఫోన్ చేసి నువ్వు నిజం చెప్తావా లేదా, నేను వస్తున్నానని చెప్పేసి ఇక విషయం వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారనమాట. ఇక అక్కడ అనుపమని నిలదీసి అడిగేస్తా ఉంటాడు, నువ్వు నిజం చెప్తావు లేదా, మను నేను దగ్గరగా చూసినప్పుడు నన్ను డాడ్ అని పిలిచినప్పుడు నాకు కన్న కొడుకులాగా ఉంది, అసలు ఆ రోజు జగతికి పిల్లోడు పుట్టిన తర్వాత రిషి పుట్టాక నువ్వు అసలు కళ్ళకి కనపడలేదు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళావు, మళ్ళీ ఎన్నాళ్ళకి ఎలా వచ్చావు, అసలు అక్కడ ఏం జరిగింది, ఏం చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది, నిజం చెప్తావా లేదా అని చెప్పేసి, నువ్వు నిజం చెప్పకపోతే నేను కూడా చచ్చినంతటి అని చెప్పేసి జగతి దగ్గరికి వెళ్ళిపోతాను, ఏం గోల ఈ గోల, అసలు ఏ నిజాలు చెప్పరు, అసలు ఆ రిషి ఉన్నాడో లేదో తెలియదు, నా రిషిని కోల్పోయిన బాధ, నా జగతిని కోల్పోయిన బాధ ఏంది, ఇక అసలు నా కాలేజీ అస్తవ్యస్తం అయిపోతుంది, ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను నిలదొక్కుకొని ఉంటాను, నన్ను ఇలా అన్ని మౌనంగా ఉండి నిజాలు చెప్పకపోతే అలా అని చెప్పేసి నిలదీసి అడగడంతో మహేంద్ర నువ్వు అట్లా అనొద్దు అని చెప్పేసి అనుపమ కూడా నీకు జరిగిందంతా చెప్పే ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట. నెక్స్ట్ స్టోరీలో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ చూద్దాం. Please like and subscribe.